Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో అయితే ఏంటి చపాతీ ముద్ద చూపిస్తాను. చపాతీ మాకు వచ్చిలేండి అంటారా? చపాతీ కాదండోయ్, చపాతీలోకి ఒక మంచి కర్రీ అయితే చేసి చూపిస్తున్నానండి. ఇడ్లీ ఉప్మా అంటే మొహం చాటేసే పిల్లలు చపాతీ అంటే బాగా ఇష్టంగా తింటారు. మరి దాంట్లోకి ఒక మంచి కర్రీ. ఇంట్లో అయితే వెజిటేబుల్స్ ఎక్కువ లేవు. ఒక నాలుగు టమోటో, ఒక క్యాప్సికము, రెండు ఉల్లిపాయలు, ఒక మూడు బంగాళదుంపలు, ఒక రెండు పచ్చిమిర్చి, కొన్ని బీన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో వీటన్నిటిని తీసుకున్నాను నేను. ఇక్కడైతే డిఫరెంట్ డిఫరెంట్ ప్రాసెస్లో కట్ చేయాలండి. ఫస్ట్ అయితే మనము క్యాప్సికమ్, ఇదిగోండి మధ్యలో గింజల పార్ట్ ఉంటుంది కదా, గింజల పార్ట్ తీసేసుకోవాలి. ఇందాక బీన్స్ చూపించడం మర్చిపోయాను. క్యాప్సికమ్ చిన్న ముక్కలు, ఆలు కొంచెం పెద్ద ముక్కలు, బీన్స్ అదిగోండి కొంచెం పెద్ద ముక్కలు, అలాగే పచ్చిమిర్చి పొడుగ్గా చీల్చుకోవాలి. ఈ ప్రాసెస్లో కట్ చేసుకుని మరి టమాటా ఉల్లిపాయ ఏమయ్యాయంటే మిక్సీ జార్లో పడ్డాయి. వాటికి తోడుగా కొద్దిగా ఒక చిన్న అల్లం ముక్క, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని జత చేసామంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఈ టమాటా ఉల్లిపాయలతో పాటు అల్లం వెల్లుల్లి కూడా వేసి అస్సలు ఒక్క చుక్కను కూడా వాటర్ అయితే పోయకుండా మిక్సీ పట్టేయాలండి. ఎందుకంటే టమాటా ఆనియన్ రెండు కూడా వాటర్ కంటెంటే కాబట్టి ఆల్రెడీ తెలుసు మీకు ఈ పాయింట్, చెప్పక్కర్లేదు. సో మిక్సీ పట్టేసుకుని మనం ప్యూరీ లాగైతే చేసుకోవాలండి. ఎక్కువ తిప్పక్కర్లా, జస్ట్ ఒక రెండు తిప్పులు తిప్పితే అయిపోతుంది పేస్ట్ అనమాట. సో ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే చూద్దాము. కర్రీ చాలా ఈజీ ప్రాసెస్, త్వరగా కూడా అయిపోతుంది. నార్మల్గా ఇంకా మనం ఏ కర్రీ చేసినా ఒకటే కదండి ప్రాసెస్. స్టవ్ ఆన్ చేసి బాండీ పెడతాం, ఆయిల్ కదా, ఎందుకంటే మనం చేసేవి మంతెన సత్యనారాయణ రాజు గారి వంటలేం కాదు, ఆయనవైతే ఆయిల్ ప్లేస్లో మీగడ వేస్తారు. మనమైతే ఆయిల్ వేసుకుని దాంట్లో కొంచెం జీలకర్ర వేసి ఒక చిన్న దాల్చిన చెక్క జస్ట్ ఫర్ ఫ్లేవర్. తర్వాత మనం చీల్చిన పచ్చిమిర్చి వేసుకుని తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంకొక కూరగాయల ముక్కలే వేసేసుకోవాలి. బీన్స్, క్యాప్సికమ్, ఆలు గుర్తుపెట్టుకోండి, ఆలు కొంచెం పెద్ద ముక్కలే కట్ చేసుకోండి. మీ దగ్గర పెద్ద ఆలు ఉంటే ఇంకొంచెం పెద్ద ముక్కలు కట్ చేసుకోవచ్చు, హ్యాపీగా మగ్గిపోతాయి, ఏం కంగారు పడక్కర్లేదు మీరు. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేసాక పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసేయండి. పసుపు వేసి పసుపు అన్నిటికీ పట్టాలి, ఫ్లేవర్ కోసము ప్లస్ టేస్ట్ కోసం అండి. పసుపు వేయగానే మనకు అదొక రకమైన స్మెల్ వస్తుంది, బాగుంటుంది. అలాగే ఏ కూరలో అయినా పసుపు లేని కూర అయితే మనం చెయ్యం. దేనికైనా ఇంట్లో వెజిటబుల్స్ కర్రీస్ చేసినా, శుభకార్యాలు చేసినా దేనికైనా పసుపు లేకుండా ఏది చేయకూడదు అంటారు. రీజన్ ఏంటంటే హెల్త్కి కూడా చాలా మంచిదండి. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి కొంచెం ఒక టూ మినిట్స్ అలా మగ్గాక దాంట్లో తగినంత ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసేసి మళ్ళీ ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేయాలి. ఉప్పు కూరగాయ ముక్కలన్నిటికీ కూడా పట్టాలన్నమాట. ఇప్పుడు ఉప్పు వేసాక దాన్ని తిప్పేశాక మూత పెట్టేసి కొద్దిగా మీడియం ఫ్లేమ్లో ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ ఉంచామంటే చక్కగా మనకి త్రీ ఫోర్త్ అయితే మగ్గుతాయండి. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటో, ఆనియన్ అలాగే అల్లం వెల్లుల్లి, ఆ పేస్ట్ని అయితే వేసేసి మీకు కర్రీ ఏ టెక్స్చర్లో కావాలో అంత వాటర్ కలుపుకోండి. అదే మిక్సీ జార్లో పోసి ఇప్పుడే కలుపుకోవాలండి వాటరు. రీజన్ ఏంటంటే మనం టమోటా ఆనియన్ పచ్చిది వేసాం కాబట్టి మళ్ళీ తర్వాత అందులో ఆ జార్లో వాటర్ పోసి పోస్తే ఆ పచ్చివాసన అలాగే ఉంటుంది. కాబట్టి ముందే ప్యూరీ వేయగానే మీకు ఏ కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ పోసుకుని మొత్తం మిక్స్ చేయాలండి. ఈ వెజిటేబుల్స్ ముక్కలన్నీ కూడా ఈ టమాటా ప్యూరీకి పట్టేటట్టు మొత్తం మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఇది బాగా మగ్గాలండి. ఎందుకంటే పచ్చివాసన పోవాలి, మనకి ఆనియన్ పచ్చి స్మెల్ బాగా వస్తుంది. చూసారా, కలర్ చేంజ్ అయిపోయి మనకి బుడగలు వస్తూ ఆయిల్ పైకి తేలుతుంది చూసారా. అప్పుడు అదే టైంలో దీనికి స్పైసీగా ఉండడానికి కారాన్ని అయితే యాడ్ చేయండి. సో మనం ఏ ఇంగ్రీడియంట్ వేసామో ఇంపార్టెంటే, దానికి తోడు ఏ టైంలో దాన్ని తీసుకొచ్చి చేర్చామనేది ఇంకా ఇంపార్టెంట్ అండి. అవునంటారా కాదంటారా? ఎప్పుడు ఏది వెయ్యాలో అదే వెయ్యాలండి, ఎంత వెయ్యాలో అంతే వెయ్యాలి. సో ఎంత ఎప్పుడు అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చూసారా, కారం కూడా కలిపేశాక మీ దగ్గర కనుక ఫ్రెష్ క్రీమ్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే కనుక మీ దగ్గర ఉన్న కర్డ్ని యాడ్ చేసేసుకోండి. కర్డ్ని చిక్కగా గిలక్కొట్టైనా వేయచ్చు, లేదంటే మీకు కొంతమంది ఇట్లాగా పూసలు పూసలుగా ఇష్టపడరు, అలాంటి వాళ్ళు గిలక్కొట్టి వేసుకోండి. లేదు అలా ఏం పర్లేదు మాకు పెరుగు ఇష్టమే అన్నవాళ్ళు అలాగా గడ్డ పెరుగు వేసేసుకోవచ్చు. వేసి మిక్స్ చేసేసేయండి. అబ్బా అరోమా సూపర్ వస్తుందండి, మీకు ఫోన్లో తెలియట్లేదు కానీ ఇప్పుడు టేస్ట్ అయితే చూసే టైం వచ్చింది. చపాతీ అలాగే దీంట్లో ఈ కర్రీలో లైట్గా లెమన్ పిండుకుంటే బాగుంటుంది. చూసారా, లెమన్ వచ్చేసింది మన ప్లేట్లోకి. సో అలాగే ఆనియన్ కూడా ఉండాలి. ఫస్ట్ కర్రీని అయితే ప్లెయిన్గా టేస్ట్ చేసి తర్వాత లెమన్ వేసుకుందాం. అంటే ఒక పక్క ఇప్పుడు లెమన్ వేస్తున్నాను నేను. సో ఫస్ట్ అయితే ప్లెయిన్గా టేస్ట్ చేస్తాను చూడండి నేను. అబ్బా కర్రీ అయితే చాలా బాగుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఒక ఆలు పీస్ తీసుకుని నేనైతే ప్లెయిన్గా లెమన్ వేసిన చోట కాకుండా ఇటువైపు టేస్ట్ చూస్తున్నాను.
ముందు లెమన్ పిండకుండా ఉండాల్సింది, రెండు టేస్ట్లు తెలిసేవి, అయినా ఓకే. సో కర్రీ మీద అలా లెమన్ పిండుకుని ఆ కర్రీ పెట్టుకుని ఆనియన్ కొరుక్కుంటే సూపర్ ఉంటుందండి. ఎప్పుడన్నా చపాతీ మనం రెగ్యులర్గా చేసుకునే వాళ్ళైతే ఏ కర్రీ అయినా చేసుకోవచ్చు. ఎప్పుడో అప్పుడు చేసుకునే వాళ్ళు కొంచెం ఇలాగా స్పెషల్ కర్రీస్ చేసుకుంటే ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. అలాగే మనకు కూడా చేసి పెట్టిన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మరి కర్రీ నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.